రీసెంట్ గా తిరుపతి నుంచి సాయినగర్ సిటీ వరకు ఒక వీక్లీ సర్వీస్ అయితే స్టార్ట్ చేసినారు. ఈ ట్రైన్ కనుక చూసుకుంటే వీక్లీ వన్ టైం అయితే ఉంటుంది. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం మార్నింగ్ 4 గంటలకి తిరుపతి నుంచి బయలుదేరి అలాగే నెక్స్ట్ డే మార్నింగ్ 10:45 కంతా సాయినగర్ సిటీకి అయితే రీచ్ అవుతుంది. ఈ ట్రైన్ లో జర్నీ విషయం చెప్పాలంటే దాదాపు 30 గంటల 45 నిమిషాలు అయితే పడుతుంది తిరుపతి నుంచి సాయినగర్ సిటీ వరకు. ఈ ట్రైన్ ప్రయాణించే దూరం దాదాపు 1437 కిలోమీటర్ అయితే ట్రావెల్ అయితే చేస్తుంది. సో ఈ ట్రైన్ కనుక స్టాప్ లో కనుక్కుంటే దాదాపు 31 స్టేషన్ అయితే ఆగుతుంది. సో దీని ట్రైన్ నెంబర్ తిరుపతి నుంచి సాయినగర్ సిటీ వెళ్ళేటప్పుడు 17425, అదే సాయినగర్ సిటీ నుంచి తిరుపతికి వచ్చేటప్పుడు ట్రైన్ నెంబర్ కనుక్కుంటే 17426. ఈ ట్రైన్ యొక్క ఫస్ట్ ట్రైన్ కనుక్కుంటే డిసెంబర్ 28వ తేదీ అంటే స్టార్ట్ అవుతుంది. కానీ వచ్చేటప్పుడు అయితే బుకింగ్ అయితే ఓపెన్ అవ్వలేదు. సో ఈ ట్రైన్ జర్నీ మన ఇనాగ్రల్ జర్నీ అయితే చేసినాము. సో ఫుల్ వీడియో కింద ప్లే బటన్ చేసాను, వెళ్ళైతే చూసేయండి. అలాగే మనం పూరి ఎక్స్ప్రెస్ గురించి మాట్లాడుకున్నాం కదా, సో దానికి ఎల్హెచ్బి అయితే ఇంకా టైం అయితే పడుతుందంట.